ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణ చేస్తున్నాము. కిష్కింధాకాండంలో ఉన్నాము. సుగ్రీవుడు నలుదిశలయందు ఉన్న వానరులను రప్పించాడు సీత అన్వేషణ కొరకు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఎక్కడెక్కడ ఏ దిక్కులు ఏమున్నాయో వాటి గురించి వివరిస్తున్నాడు. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమ అమృతాత్. పూర్వము శ్రీ మహావిష్ణువు వామనావతార సమయమున త్రివిక్రముడై ఒక పాదమును సౌమనస శిఖరము మీదను రెండవ పాదమును మేరు శిఖరము పైనను ఉంచెను. సూర్యుడు జంబూద్వీపమునకు ఉత్తర భాగమున పరిభ్రమించి మిక్కిలి ఉన్నతమైన సౌమనస శిఖరమునకు చేరిన పిమ్మట మేరుగిరికి దక్షిణ భాగమున ఉన్నవారికి స్పష్టముగా గోచరించును. ఆ సౌమనస శిఖరము మీద వైఖానసులు, వాలఖిల్యులు అను మహర్షులు దర్శనమిస్తురు. వారు గొప్ప తపస్సంపన్నులు, సూర్య తేజస్సుతో విరాజిల్లుచుందురు. బ్రహ్మదేవుని యొక్క నఖముల అంటే గోళ్ళ నుండి ఉదయించిన వారు వైఖానసులు, సృష్టికర్త యొక్క రోమముల నుండి ఉద్భవించిన వారు వాలఖిల్యులు. ఉదయాద్రికి ముందు భాగమున సుదర్శన ద్వీపము గలదు. సూర్యుడు ఉదయగిరిపై గల సౌమనస శిఖరము మీదికి చేరినంతనే ఆ స్వామి యొక్క కిరణ ప్రసారంతో సుదర్శన ద్వీప నివాసులలో చైతన్యము వెల్లివిరియును. అందువలననే దీనికి సుదర్శన ద్వీపము పేరు ఏర్పడినట్లు ప్రతీతి. ఆ ఉదయ పర్వతమునందుగల శిఖరములపైన గుహలయందు వనములలో సీతాదేవి జాడను, రావణుని నివాసమును పసిగట్టుటకు ఇటు అటు ప్రతి అంగుళము గట్టిగా గాలించండి. సువర్ణమయమైన ఉదయాచల తేజస్సులు మహాత్ముడైన సూర్యుని యొక్క కాంతులు వ్యాపించుట వలన ప్రభాత సంధ్య ఎరుపు వన్నెతో దర్శనీయముగా ఉండును. సూర్యుడు ఉదయించేటి ఈ స్థానమును మొట్టమొదట బ్రహ్మ సృష్టించెను. కనుక బ్రహ్మలోకమునకు భూలోకమునకు ఇది ద్వారము వంటిది. ఊర్ధ్వలోకవాసులు భూలోకమునకు ఈ లోకము నుండియే ప్రవేశింతురు. అట్లే భూలోక నివాసులు ఈ ద్వారము ద్వారా ఊర్ధ్వలోకములకు చేరుదురు. మొదట ఈ ద్వార నిర్మాణము ఈ దిశ అందే జరుగుట వలన దీనికి పూర్వదిశ, తూర్పు దిక్కు అను పేరు ఏర్పడెను. ఆ ఉదయాచలం యొక్క పరిసర ప్రాంతముల యందు రావణునికై సీతాదేవికై అంతటా అన్వేషించండి. ఆ ఉదయాద్రిని దాటిన పిదప ఆ ప్రాంతమంతయు అగమ్యము. అది దేవతలకు నివాసము. అచట సూర్యచంద్ర కిరణములు ప్రసరింపవు కావున అది అంధకారమయము, అదృశ్యము. తూర్పు దిశయందు గల కొన్ని పర్వతములను, గుహలను, వనములను గూర్చి నేను తెలుపలేదు. వాటి అన్నింటి యందును జానకీదేవి జాడకై మీరు అన్వేషించండి. ఓ వానరులారా, ఆ ఉదయాద్రి వరకే వానరులు వెళ్ళగలరు. దాని తర్వాత ప్రదేశము అంతయు అన్నియు చిమ్మ చీకట్లతో నిండియుండును.
అవి నిర్జన ప్రదేశములు, అందు ఏ ప్రాణులు సంచరింపవు. వాటిని గూర్చి నేను ఎరుగను. నేను తెలిపిన రీతిగా ఉదయగిరి వరకు గల సమస్త ప్రదేశములలో సీతాదేవి కొరకై రావణుని నివాసమునకై జాగ్రత్తగా వెతకండి. ఒక నెల లోపల మీరు తిరిగి రావలెను. ఆ నెల గడువును దాటరాదు. అవధి దాటి వచ్చిన వారికి నా చేతిలో చావు తప్పదు. సీతాదేవికై అన్వేషించి కృతార్థులై మరలి రండి. ఓ వానరులారా, తూర్పు దిక్కు అంతయు వనములతో నిండియున్నది. ఆ దిశ దేవేంద్రుని ఆధీనంలోనిది. ఆ ప్రదేశము అంతటా నేర్పుగా గాలించండి. శ్రీరాముని ప్రేమ పెన్నిది అయిన సీతాదేవి జాడను పట్టుకుని హాయిగా తిరిగి రండి. మీకు క్షేమమవుగాక. సుగ్రీవుడు గొప్ప వానర బలమును వినతుడు మున్నగు వానరులను తూర్పు దిశకు పంపిన పిమ్మట అన్ని విధములుగా నిగ్గుదేలిన వానరులను దక్షిణ దిశకు పంపించెను. అగ్నిసుతుడైన నీలుడు, కపివరుడైన హనుమంతుడు, బ్రహ్మాంశ సంభూతుడు, మహాబలశాలి అయిన జాంబవంతుడు, సుహోత్రుడు, శరారి, శరగుల్ముడు, గజుడు, గవాక్షుడు, గవయుడు, సుషేనుడు, ఋషభుడు, మైందుడు, ద్వివిదుడు, విజయుడు, గంధమాదనుడు, ఉతాశనసుతులైన ఉల్కాముఖుడు, అసంగుడు, వాలీకుమారుడైన అంగదుడు మున్నగు వానర వీరులను మహావీరుడు వానర ప్రభు అయిన సుగ్రీవుడు సీతాన్వేషణకై దక్షిణ దిశకు వెళ్ళవలసిందిగా ఆదేశించెను. వీరందరూ పరాక్రమ సంపన్నులు, వేగ గమనములో దిట్టలు. ఈ వానర వీరులకు అందరికీ మహాబలశాలి అయిన అంగదుణ్ణి నాయకునిగా నియమించి దక్షిణ దిక్కునకు పంపెను. ఆ దిశయందు అతి కష్టముగానైనను అడుగిడుటకు సాధ్యముగాని కొన్ని ప్రదేశములను గూర్చి మాత్రమే సుగ్రీవుడు ఆ వానర ప్రముఖులకు వివరించెను. ఓ వానర వీరులారా, సీతాన్వేషణను మీరు వింధ్య పర్వతము నుండి ప్రారంభించండి. ఆ గిరి పెక్కు శిఖరములతో, వివిధముల వృక్షములతో, లతలతో విలసిల్లుచుండును. అక్కడి నుండి కదిలిన పిమ్మట నర్మదా నది వచ్చును. మహావిషసర్పములకు నెలవగుట వలన దానిని దాటుట సులభము కాదు. పిదప రమ్యములైన గోదావరి, మహానది, కృష్ణవేణి, వరద, పెద్ద పెద్ద పాములకు ఆశ్రయమైన మహాభాగ మొదలగు నదీ తీరములయందు గాలించండి. మేఘల, ఉత్కల, దశార్ణ దేశముల యందలి నగరములను, అట్లే అశ్వవంతి, అవంతిపురములను అంతటు సీతాదేవికై అన్వేషించండి. మనోహరములైన విదర్భ, ఋషిక, మాయిషక, వంగ, కళింగ, కౌశిక మొదలగు దేశముల యందలి వివిధ ప్రాంతములను బాగా వెతకండి. అనంతరము దండకారణ్యమునందలి పర్వత ప్రాంతములను, నదీ తీరములను, గుహలను, గోదావరి నది యొక్క పాయలను నిశితముగా పరిశీలించండి. అట్లే ఆంధ్ర, పుండ్ర, చోళ, పాండ్య, కేరళ మున్నగు దేశములలోని సకల భాగములను అన్వేషించండి. వివిధములగు గైరికాది ధాతువులతో విలసిల్లుచు సుశోభితమైన మలయ పర్వతమును మాత్రము తప్పక వెదకండి. ఆ గిరి శిఖరములను చిత్ర విచిత్రములుగా ఉండును. అందలి వనములన్నీ రంగురంగుల పువ్వులతో దర్శనీయముగా ఉండును. ఆ మహాగిరిపై చందన వృక్ష వనములు కోకొల్లలు. అచట నుండి క్రమముగా ముందునకు సాగినచో మీకు కావేరీ నది దర్శనమిచ్చును. దివ్యమైన ఆ పవిత్ర నది నిర్మలమైన జలములతో ప్రవహించుచుండును. ఆ నదీ తీరములయందు అప్సరసలు విహరించుచుందురు. ఆ మలయ పర్వతము మీద నివసించుచున్న అగస్త్య మహామునిని దర్శించండి. ఆ మహాత్ముడు సూర్యుని వలె బాసిల్లేడి మహా తేజోమూర్తి. ఆ మహాత్ముని ప్రసన్నుని చేసుకుని ఆయన అనుజ్ఞతో మహానది అయిన తామ్రపర్ణిని దాటండి. ఆ నది మొసళ్లతో నిండియుండును సుమా. ఆ నది చిత్ర విచిత్రములైన ద్వీపములతో దట్టముగా వ్యాపించిన చందన వృక్షములతో శోభిల్లుచుండును. అట్టి తామ్రపర్ణి ఒక యువతి తన భర్తను చేరునట్లు సముద్రమును చేరును. అనంతరము పాండ్యరాజుల నగరము వచ్చును. అది దివ్యమైన బంగారు కాంతులతో తేజరిల్లుచుండును. అది ఆ మహారాజుల స్థాయికి తగినట్లు ముత్యముల చేతను మణుల చేతను అలంకరింపబడి ఉండును. సీతాదేవికై ఆ ప్రదేశములను గాలించండి. పాండ్యనగరమును దాటిన పిమ్మట మీరు సముద్ర తీరమునకు చేరుదురు. అచట సముద్ర లంఘన విషయమున మీ కార్యక్రమమును నిశ్చయించుకొనండి. ఆ సముద్రమునందు అగస్త్యుడు పర్వతోత్తమైన మహేంద్రగిరిని నెలకొల్పెను. దానిపై చిత్ర విచిత్రములైన వృక్షములు పెక్కులు గలవు. అవి పుష్పములతో ఫలములతో కలకలలాడుచుండును. ఆ మహాసముద్రమును చొచ్చుకొనియున్న మహేంద్రగిరి బంగారు కాంతులను విరజిమ్ముచుండును. అది వివిధములగు వృక్షములతోడను లతలతోడను శోభిల్లుచుండును. అక్కడ దేవర్షులు సంచరించుచుందురు. ప్రముఖులైన యక్షులు అప్సరసలు విహరించుచుందురు. సిద్ధులు చారణులు గుంపులు గుంపులుగా చేరుచుందురు. మిక్కిలి మనోహరమైన ఆ మహేంద్రగిరికి దేవేంద్రుడు ప్రతి పర్వదినమునందు సముద్ర స్నానాదులకై వచ్చుచుండును. ఆ మహేంద్ర పర్వతమునకు 100 యోజనముల దూరం ఒక మహాద్వీపము గలదు. అది దీపకాంతులతో విలసిల్లుచుండును. అందు ప్రవేశించుట మానవ మాత్రులకు అసాధ్యము. ఆ ప్రదేశమంతయు బాగా వెతకవలెను. అంతేకాదు, ఆ సీతామాత కొరకు ఏకాగ్రతతో ప్రతి అంగుళము పట్టుబట్టి గాలింపవలెను. ఆ ప్రదేశమంతయు రాక్షసరాజైన రావణుని అధీనంలో ఉండును. అతడు ఇంద్రుని వలె పరాక్రమశాలి. సీతా అపహరణముకు పాల్పడిన ఆ దుర్మార్గుడు వధార్హుడు. ఆ దక్షిణ సముద్రం యొక్క మధ్యలో అంగారక అని ప్రసిద్ధికెక్కిన ఒక రాక్షసి కలదు. ఆ రాక్షసి సముద్రము మీద పయనించుచుండి వారి నీడలను ఆకర్షించి వారిని భక్షించుచుండును.
ఆ లంకాద్వీపమునందు సంశయాస్పదములైన సీతాదేవి ఇచట ఉండవచ్చునని భావించేటి స్థలములన్నింటినీ నిశితముగా గాలించండి. మీ సందేహములు అన్నియు తీరిన పిమ్మట, సీతాదేవి అచట లేదని పూర్తిగా తేలిన పిమ్మట లంకాద్వీపమును దాటి ముందునకు సాగండి. మిగులు తేజస్వి అమిత పరాక్రమశాలైన శ్రీరామ ప్రభువు యొక్క పత్నియగు సీతామాత యొక్క జాడను కనుగొనుటకై దక్షిణ దిశగా వెళ్ళండి. లంకాద్వీపమును దాటి ఆ దక్షిణ దిశయందే ముందునకు వెళ్ళినచో 100 యోజనముల దూరమున ఆ సముద్రమునందు పుష్పితకమను ఒక పర్వతము కనపడును. అది శోభాయమానముగా ఉండును. అందు సిద్ధులు చారణులు సంచరించుచుందురు. దాని చుట్టూ అగాధమైన సముద్రము ఆవరించి ఉన్నది. అది సూర్యచంద్రుల శోభలతో వెలుగొందుచుండును. ఆ గిరి యొక్క శిఖరములు మిక్కిలి ఎత్తైనవై ఆకాశమును తాకుచున్న అన్నట్లు ఉండును. ఆ పుష్పితక పర్వతము యొక్క ఒక బంగారు శిఖరమును సూర్యుడు తన కిరణములతో ప్రకాశింపజేయుచుండును. ఒక వెండి శిఖరముపై చంద్రుడు తన వెన్నెల కాంతులను ప్రసరింపజేయుచుండును. ఆ పర్వతము కృతఘ్నులకు, క్రూరులకు, నాస్తికులకు కనపడదు. ఓ వానరోత్తములారా, ముందుగా ఆ శైలమునకు ప్రణమిల్లి అనంతరం అచట అన్వేషించండి. తిరుగులేని పరాక్రమశాలులైన ఓ వానరులారా, ఆ పుష్పితక పర్వతమును దాటిన పిమ్మట 14 యోజన దూరంలో సూర్యవంతమును శైలము వచ్చును. దానికి వెళ్ళవలసిన మార్గం అతి క్లిష్టమైనది. ఆ సూర్యవంత గిరిని కూడా దాటిన పిదప వైద్యుతము అను పర్వతము వచ్చును. అందులో వృక్షములు సర్వకాలములయందు ఫల పుష్పములతో అలరారుచు మనోహరముగా ఉండును. అవి అందరికీ అభిరుచులను తీర్చగల వివిధ ఫలములను వసంగుచుండును. ఓ వానరోత్తములారా, అచట మిక్కిలి రుచికరములైన కందమూల ఫలములను ఆరగింపండి. మేలైన మధువులను సేవించండి. సావధానముగా సీతాదేవికి అన్వేషించండి. అనంతరము మీరు కుంజరము అను పర్వతమును చేరుదురు. అది కనువిందు కావించుచుండును. ఆ గిరిపై అగస్త్య మహామునికై విశ్వకర్మ నిర్మించిన భవనము కలదు. అది ఒక యోజనము మేరకు విస్తరించి 10 యోజనములు ఎత్తు కలిగి ఉన్నది. దివ్యమైన ఆ బంగారు భవనము వివిధముల రత్నములతో విరాజిల్లుచుండును. కుంజర పర్వతము నుండి ముందునకు సాగినచో భోగవతను పురము కనబడును. అది సర్పములకు నిలయము. అందలి కక్షలు విశాలమైనవి. అది అన్ని వైపులా పరిరక్షింపబడుచుండును. కావున అందు ప్రవేశించుట అసాధ్యము. తీక్ష్ణమైన కోరలు గల భయంకరమైన విష సర్పములచే ఆ భోగవతి పురము రక్షింపబడుచుండును. అందు మహాప్రాజ్ఞుడు సర్పములకు రాజు అయిన వాసుకి నివసించుచుండును. భోగవతి నగరమును గాలించిన తరువాత దానికి చుట్టూ ఆ సమీపమునే గల ఇతర ప్రదేశములను అన్నింటినీ బాగా అన్వేషించండి. భోగవతి పురమును దాటిన పిమ్మట వృషభాకృతిలో ఒక మహాశైలము వచ్చును. దాని పేరు వృషభ పర్వతము. అది వివిధ రత్నములతో విలసిల్లుచు సర్వ సంపదలతో తులతూగుచుండును. ఆ గిరి గోరోచనము వలె పసుపు వన్యతోడను, తామరాకుల వలె ఆకుపచ్చ వర్ణముతోడను, తమాల పత్రము వలె నీలవర్ణముతోడను ఒప్పేడి వివిధములకు చందనములకు ఉత్పత్తి స్థానము. ఆ చందన వృక్షములు అగ్నివలె తేజరిల్లుచుండును. ఆ చందన వనమును ఘోర రూపములు గల రోహితులను గంధర్వులు సంరక్షించుచుందురు. కనుక ఆ చందన వృక్షములను చూచి ఆనందింపవలనే గాని వాటిని తాకరాదు. శైలూషుడు, గ్రామని, శిగ్రువు, శుభ్రువు, బభ్రువు అని పేర్లు గల ఐదుగురు గంధర్వ ప్రభువులు ఆ వృషభగిరిపై నివసించుచుందురు. వారు అందరూ సూర్యకాంతులతో విరాజిల్లుచుందురు. ఆ వృషభగిరిని దాటిన పిమ్మట భూమి యొక్క సరిహద్దు కనపడును. అది సూర్యచంద్ర అగ్నుల తేజస్సులతో వెలుగొందేడి దేహములు గల పుణ్యపురుషులకు నివాస స్థానము. ఆ ప్రదేశం నందుగల మిగులు శక్తిశాలులు స్వర్గ గమనమునకు అర్హులైన వారు మాత్రమే నివసించుచుందురు. అనంతరము కనబడునది పితృలోకము. అది సర్వ భయంకరమైన యమ సదనము. అచటి చిమ్మ చీకట్లలో ఎవ్వరూ ప్రవేశింపజాలరు. కనుక మీరు అచటికి వెళ్ళరాదు. వీరులైన ఓ వానర ప్రముఖులారా, నేను చెప్పిన రీతిగా భూమి సరిహద్దు వరకు గల ఈ ప్రదేశముల వరకు మాత్రమే మీరు వెళ్ళగలరు, వెతకగలరు. ఆ పిమ్మట మీకు దారియే దొరకదు. ఇంతవరకు తెలుపబడిన ప్రదేశములను అన్నింటినీ బాగా వెతికిన పిమ్మట ఇంకా అన్వేషింపదగిన ప్రదేశములు ఏవైనను మీ దృష్టికి వచ్చినచో వాటిని కూడా గాలించి సీతామాత ఆచూకీ తెలుసుకొని రాగలరు. నేను విధించిన ఒక నెల గడువు లోపల అందరికంటే ముందుగా వచ్చి నేను సీతాదేవిని దర్శించితినని తెలిపినవాడు నాతో సమానముగా భోగభాగ్యములను అనుభవించుటకు, సుఖముగా జీవించుటకు అర్హుడగును. నాకు అతనిని మించిన ప్రేమాస్పదుడు మరి ఒకడు ఉండడు. అతడు నాకు ప్రాణతుల్యుడు. ఎన్ని దోషములు ఉన్నను అతడు నాకు ఆత్మబంధువే. మిత్రులారా, మీరు సాటిలేని బల పరాక్రమములు గలవారు, ఉన్నత గుణములకు నిలవైన సద్వంశంలో జన్మించిన వారు. ఏ విధముగా అయినను మీరు జనక మహారాజు సుత అయిన సీతాదేవి జాడను తెలుసుకొని రండి. అందులకు తగిన ప్రయత్నములను ఈ క్షణం నుండియే ప్రారంభించండి. తర్వాతి భాగంలో సుగ్రీవుడు సీతాన్వేషణ నిమిత్తమై తన మామయ్యకు సుశేషుని యొక్క నేతృత్వమున కొంతమంది వానర యోధులను పశ్చిమ దిశకు పంపుచు వారికి ఆ దిక్కున గల విశేషములను తెలుపుట. చాలా అద్భుతమైన దివ్యమైన స్థానము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.